డబ్బు అనే ఈ పదం మన జీవితాలను శాసిస్తోంది. ఎంత సంపాదించినా చేతిలో నిలవట్లేదు. అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ప్రశాంతత కరువైంది. మీలో ఎంతమందికి ఈ సమస్యలున్నాయి? దీనికి కారణం ఏంటి? మన కష్టంలో లోపముందా? లేక మనకు అదృష్టం లేదా? మనం పడే కష్టానికి దైవం యొక్క అదృష్టం కూడా తోడవ్వాలి. ఆ అదృష్టాన్ని, ఆ ఐశ్వర్యాన్ని, ఆ ఆరోగ్యాన్ని మన ఇంట్లోకి ఆహ్వానించడానికి మన పూర్వీకులు, మన శాస్త్రాలు ఒక అద్భుతమైన రోజును నిర్ణయించాయి. అదే ధన త్రయోదశి. దీపావళికి సరిగ్గా రెండు రోజుల ముందు వచ్చే ఈ రోజు మీ తల రాతను మార్చే శక్తి ఉన్న రోజు. కానీ తొంభై తొమ్మిది శాతం మందికి ధన త్రయోదశి అంటే కేవలం బంగారం కొనడమే అని తెలుసు. కానీ ఏ ముహూర్తంలో కొంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది? పూజకు అసలైన సమయం ఏది? కొన్న వస్తువులను ఏం చేయాలి? ముఖ్యంగా కొన్న బంగారాన్ని బీరువాలో ఎక్కడ పడితే అక్కడ పెడితే డబ్బు నిలవదు. మరి ఏ దిక్కున పెడితే డబ్బుకు డబ్బు వచ్చి చేరుతోంది? ఈ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి, శాస్త్రం చెప్తున్న అసలైన నిజాలను మీకు వివరించడానికి ఈ రోజు ఈ స్పెషల్ ఎపిసోడ్ మీకోసం చేస్తున్నాను. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అసలు ధన త్రయోదశి అంటే ఏంటి? ధన అంటే సంపద, త్రయోదశి అంటే పదమూడవ రోజు. కార్తీక మాస బహుళ త్రయోదశి రోజునే ధన త్రయోదశి అంటాం. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇది కేవలం లక్ష్మీదేవికి సంబంధించిన రోజు మాత్రమే కాదు. పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేసినప్పుడు ఇదే త్రయోదశి రోజున చేతిలో అమృత భాండంతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంశ అయిన ధన్వంతరి భగవానుడు ఉద్భవించాడు. ధన్వంతరి అంటే ఎవరు? ఆయుర్వేదానికి అధిపతి, అంటే ఆరోగ్య ప్రదాత. అందుకే ఈ రోజును Dhanvantari jayanti అని కూడా అంటారు. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అంటే ధన త్రయోదశి రోజు మనం ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని రెండింటినీ పూజిస్తాం. అంతేకాదు, క్షీరసాగర మదనం నుంచి మరుసటి రోజు చతుర్థి నాడు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. అందుకే త్రయోదశి నాడు మనం లక్ష్మీదేవికి, కుబేరుడికి, ధన్వంతరికి పూజ చేస్తాం. అప్పుడు అందరూ నోట్ చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో ధన త్రయోదశి ఎప్పుడు వచ్చింది? బంగారం కొనడానికి, ఇంట్లో పూజ చేయడానికి సరైన శక్తివంతమైన ముహూర్తం ఏది అనేది. రెండు వేల ఇరవై ఐదులో ధన త్రయోదశి అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు వచ్చింది. ఇది చాలా అరుదైన శక్తివంతమైన రోజు. త్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒక గంట యాభై ఒక నిమిషాలకు ముగుస్తోంది. అయితే ధన త్రయోదశి పూజ సాయంత్రం ప్రదోష కాలంలోనే చేయాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది శనివారమే ధన త్రయోదశి జరుపుకోవాలి. ఇక కొనుగోలుకు శుభముహూర్తాలను చూస్తే ఉదయం అమృత గడియలు ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, సాయంత్రం లాభముహూర్తం చూస్తే ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈ సమయంలో బంగారం, వెండి, ఇతర వస్తువులు కొనడం అత్యంత శుభప్రదం. ఇప్పుడు అత్యంత ముఖ్యమైనది ఇంట్లో పూజ చేసే సమయం. అసలైన పూజా ముహూర్తం అక్టోబర్ పద్దెనిమిది రాత్రి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు, కేవలం యాభై ఒక్క నిమిషాలు మాత్రమే. ఎందుకు ఈ సమయం అంతా పవర్ఫుల్ అంటే ఈ సమయంలో వృషభ లగ్నం నడుస్తోంది. ఇది స్థిర లగ్నం. ఈ స్థిర లగ్నంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి మన ఇంట్లో స్థిరంగా నివసిస్తుంది. డబ్బు వస్తుంది, పోతుంది అని కాకుండా వచ్చిన డబ్బు మీ ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ శుభముహూర్తంలోనే ఏం కొనాలి? బంగారం. ధన త్రయోదశి రోజు బంగారం కొనడం అనేది సూర్యుని, గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడం లాంటిది. ఇది ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి చిహ్నం. ఈ రోజు మనం ఏది కొన్నా అది పదమూడు రేట్లు వృద్ధి చెందుతుందని శాస్త్రం చెప్తోంది. అందుకే మీ శక్తి కొలది కనీసం ఒక చిన్న గ్రాము బంగారమైనా కొనండి. మేం బంగారం కొనలేం, మా పరిస్థితి అంతంత మాత్రమే అనే వాళ్ళు నిరుత్సాహపడకండి. శాస్త్రం ప్రకారం ఐదు వస్తువులకు అత్యంత ప్రాధాన్యత ఉంది. అందులో మొదటిది బంగారం లేదా వెండి. శక్తి ఉంటే బంగారం, లేని వారు కనీసం ఒక చిన్న వెండి నాణం కొనండి. రెండవది కొత్త పాత్రలు, అంటే లోహపువి. ముఖ్యంగా ఇత్తడి లేదా రాగి పాత్రలు. గుర్తుంచుకోండి, కొన్న పాత్రను ఖాళీగా ఇంటికి తేకూడదు. అందులో బియ్యం, పప్పు లేదా కనీసం మంచినీళ్లు నింపి తీసుకురావాలి. మూడవది ధనియాలు. ఇది చాలా ముఖ్యం. ధనియాలు పేరులోనే ధనముంది. ఇవి సమృద్ధికి చిహ్నం. ఖచ్చితంగా ఒక పావు కిలో ధనియాలు కొనండి. నాలుగవది ఉప్పు, గల్లుప్పు. ఉప్పు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం, సముద్రుడి బిడ్డ. ఈ రోజు కొత్త ఉప్పు ప్యాకెట్ కొని ఇంట్లో వాడడం ప్రారంభిస్తే దరిద్రం పోతుంది. ఐదవది చీపురు, కొత్తది. ఆశ్చర్యపోకండి, చీపురు ఇంట్లోని దరిద్రాన్ని బయటకు పంపుతోంది. కొత్త చీపురు కొని దానికి పసుపు కుంకుమ రాసి దీపావళి రోజు నుంచి వాడడం మొదలు పెట్టాలి. కొనాల్సినవి తెలుసుకున్నాం, కానీ తొంభై శాతం మంది తెలియక కొన్ని వస్తువులు కొని దరిద్రాన్ని కొని తెచ్చుకుంటారు. ధన త్రయోదశి రోజు పొరపాటున కూడా కొనకూడని వస్తువులేంటో చూద్దాం. అందులో మొదటిది ఇనుము. ఇనుము శనిదేవుడికి ప్రతీక. ఈ శుభదినాన ఇనుముతో చేసిన వస్తువులు, కత్తులు, చాకులు, సూదులు లాంటివి కొనకూడదు. రెండవది గాజు వస్తువులు. గాజు వస్తువులు రాహువుకు ప్రతీకగా భావిస్తారు. పగిలిపోయే గుణమున్నవి. ప్లాస్టిక్ వస్తువులు ఈ రోజు కొనకూడదు. మూడవది నల్లని వస్తువులు. నలుపు రంగు అశుభానికి శనికి చిహ్నం. నల్లని బట్టలు, నల్లని వస్తువులు ఇంటికి తేయకూడదు. నాలుగవది అల్యూమినియం పాత్రలు. ఇవి కూడా రాహు ప్రభావం కలిగి ఉంటాయి. పూజకు వాడకూడదు. ఈ రోజు కొనకూడదు. ఇత్తడి, రాగి, వెండి, స్టీల్ కొనవచ్చు. ఐదవది నూనె, నెయ్యి. దీపారాధనకు అవసరమైన నూనె, నెయ్యి ముందే కొని సిద్ధంగా ఉంచుకోవాలి. కానీ సరిగ్గా ధన త్రయోదశి రోజు సాయంత్రం కొనకూడదు. ఇప్పుడు సాయంత్రం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు అయిందనుకుందాం. ఆ శక్తివంతమైన స్థిర లగ్నం వచ్చింది. పూజ ఎలా మొదలు పెట్టాలి? కంగారు పడకుండా నేను చెప్పినట్లు స్టెప్ బై స్టెప్ చేయండి. మొదటి స్టెప్ శుభ్రత. సాయంత్రం పూజకు ముందే ఇల్లంతా శుభ్రం చేసి గడపకు పసుపు, కుంకుమ, మామిడి తోరణాలు కట్టాలి. రెండవ స్టెప్ పీఠం. ఈశాన్య మూల లేదా మీ పూజ గదిలో ఒక పీఠం వేసి ఎర్రటి వస్త్రం పరచాలి. మూడో స్టెప్, ఆ పీఠంపై మధ్యలో లక్ష్మీదేవి, కుడివైపు గణపతి, ఎడంవైపు కుబేరుడి పటాలు లేదా విగ్రహాలు పెట్టాలి. మీ దగ్గర ధన్వంతరి ఫోటో ఉంటే అది కూడా పెట్టండి. నాలుగో స్టెప్, రెండు దీపాలు ఆవు నెయ్యితో వెలిగిస్తే శ్రేష్టం, లేదంటే నువ్వుల నూనె వెలిగించాలి. ఐదో స్టెప్, ఒక రాగి లేదా ఇత్తడి చెంబులో నీరు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు, ఒక నాణం వేసి పైన మామిడాకులు పెట్టి కొబ్బరికాయను ఉంచాలి. ఇది కలశ స్థాపన. ఆరో స్టెప్, మొదట పసుపు గణపతిని పూజించి ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరం చదవండి. రాని వారు ఓం మహాలక్ష్మి నమః అని నూట ఎనిమిది సార్లు చదవండి. అలాగే కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే నమః అని చదువుకోవాలి.
ఏడో స్టెప్, పాలు, పటిక బెల్లం లేదా బెల్లంతో చేసిన పాయసం నైవేద్యంగా పెట్టాలి. ముఖ్యంగా మీరు కొన్న ధనియాలను కొంచెం బెల్లంతో కలిపి నైవేద్యంగా పెట్టడం అత్యంత శుభకరం. ఎనిమిదవ స్టెప్, ఇది ముఖ్యం. మీరు ఈ రోజు కొన్న బంగారం, వెండి, కొత్త పాత్రలు, ధనియాల ప్యాకెట్ అన్ని ఆ దేవుడి పీఠం దగ్గర పెట్టి వాటికి కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి పూజించాలి. పూజ పూర్తయింది. కానీ ఒక ముఖ్యమైన ఘట్టం మిగిలింది, అదే yama deepam. పేరు వినగానే భయపడకండి. ధన త్రయోదశి రోజు మాత్రమే మనం యమధర్మరాజును పూజిస్తాం. పురాణాల ప్రకారం ఒక రాజుగారి కుమారుడికి పెళ్లైన నాలుగో రోజే పాము కాటుతో మరణముందని జ్యోతిష్యం చెప్తోంది. కానీ ఆ రోజు అతని భార్య ఇల్లంతా దీపాలతో అలంకరించి బంగారం, వెండి రాసులుగా పోసి యముడిని ప్రార్థిస్తోంది. ఆ కాంతికి యముడు ప్రసన్నుడై ఆమె భర్త ప్రాణాలను వదిలేస్తాడు. అందుకే ఆ రోజు సాయంత్రం పూజ అయ్యాక ఇంట్లో వాడేసిన పాత ప్రమిదను తీసుకొని అందులో ఆవు నూనె లేదా నువ్వుల నూనె పోసి ఒక దీపం వెలిగించాలి. ఆ దీపాన్ని ఇంటి బయట గుమ్మానికి దక్షిణం వైపుగా నేల మీద పెట్టాలి. దీపం ముఖం దక్షిణం వైపు ఉండాలి. ఓం యమదేవాయ నమః అని నమస్కరించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో అకాల మరణాలు, దీర్ఘకాలిక అనారోగ్యాలు సంభవించవు. ఇది కుటుంబ రక్షణ కోసం చేసే దీపం. ఇప్పుడు పూజలో పెట్టిన బంగారం, వెండి, ధనియాలు, ఉప్పు వీటిని ఏం చేయాలి? పూజ అవ్వగానే తీసి వాడేయొచ్చా? కాదు. ఆ రోజు రాత్రంతా ఆ వస్తువులను దేవుడి పీఠం దగ్గరే ఉంచాలి. వాటిపై దైవిక శక్తి ప్రసరిస్తోంది. ధనియాలు మరుసటి రోజు ఉదయం కొన్న ధనియాల ప్యాకెట్ను తీసి మీ వంటగదిలో ధనియాల డబ్బలో కలపండి. అందులోంచి కొన్ని గింజలను తీసి మీ డబ్బు పెట్టెలో లేదా బీరువాలో వేయండి. కొన్న ఉప్పు ప్యాకెట్ను వంటగదిలో ఉపయోగించడం ప్రారంభించండి. చీపురు దానికి నమస్కరించి దీపావళి రోజు ఉదయం నుంచి ఇల్లు ఊడ్చడానికి వాడాలి. చూసారు కదా, ధన త్రయోదశి అంటే కేవలం షాపింగ్ కాదు, అదొక అద్భుతమైన శాస్త్రం. ఆరోగ్యాన్నిచ్చే Dhanvantari jayanti, ఐశ్వర్యాన్నిచ్చే లక్ష్మీ కుబేర పూజ, అకాల మృత్యు భయం నుంచి రక్షణనిచ్చే yama deepam. ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి విషయాన్ని మీరు శ్రద్ధగా పాటించండి. మీ ఇంట్లో సిరి సంపదలు, ఆయురారోగ్యాలు నిండి ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. నచ్చిందా? అయితే మీ కష్టానికి ప్రతిఫలంగా నేను చేసిన ఈ రీసెర్చ్ కి గౌరవంగా దయచేసి ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. ఈ సమాచారం మీ బంధువులకు, స్నేహితులకు కూడా తెలియాలి. వారు కూడా బాగుపడాలి అనుకుంటే వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన లోతైన విశ్లేషణ కోసం మన Koluguri twenty four by seven news T V ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం అస్సలు మర్చిపోద్దు. నమస్తే.